రూంలోకి ఎంటర్ అవుతున్న కిషోర్ ఫోన్కి సడన్గా వరుస పెట్టి మెసేజెస్ వస్తున్నాయి. బీప్ సౌండ్స్ విని ఈ టైంలో ఇన్ని మెసేజెస్ ఎవరు చేసుంటారు అనుకుంటూ ఫోన్ ఓపెన్ చేసిన కిషోర్ మొదటి మెసేజ్ చదివి ఎలక్ట్రిక్ షాక్ కొట్టినట్టు ఫీల్ అయ్యాడు. ఫోన్ని పట్టుకున్న అతని చెయ్యి సన్నగా వణకడం స్టార్ట్ అయ్యింది. కంగ్రాచులేషన్స్ పసుపులేటి కిషోర్, నీ 7 ఏళ్ల పేదరిక శిక్ష పూర్తయ్యింది అని ఒక మెసేజ్ వచ్చింది. వణుకుతున్న చేతులతోనే మరో మెసేజ్ ఓపెన్ చేసి చూశాడు. ఈ రోజుతో నీపై ఉన్న అన్ని నిబంధనల్ని పసుపులేటి ఫ్యామిలీ ఎత్తేసింది. Welcome to the billionaires club అని మెసేజ్ చదివాడు. ఎగ్జైట్మెంట్ తట్టుకోలేని కిషోర్ రూంలోకి వెళ్లి కూర్చుని మిగతా మెసేజెస్ని కూడా జాగ్రత్తగా చదివి ఒక రకమైన ఫీలింగ్తో నిద్రపోయాడు. మరుసటి రోజు పొద్దున్నే హుషారుగా నిద్రలేచి బ్యాంక్కి బయలుదేరాడు. ప్రపంచంలోని అతిపెద్ద బ్యాంక్ అయిన సిలికాన్ సిటీ బ్యాంకు చేరుకున్నాడు. ఆ బ్యాంకు ముందు ఎన్నో లగ్జరీ కార్స్ పార్క్ చేసున్నాయి. బాగా డబ్బున్న ధనవంతులు మాత్రమే ఆ బ్యాంకులో అకౌంట్ని యాక్సెస్ చేయగలరు. తలదించుకుని నేరుగా మెట్లెక్కి బ్యాంకులోకి వెళ్తున్న కిషోర్ ఎదురుగా ఫోన్ చూసుకుంటూ పరధ్యానంగా దిగొస్తున్న దీపికాని గమనించుకోకుండా ఢీకొట్టాడు. కింద పడ్డ దీపిక కిషోర్ని అతని చీపు బట్టల్ని చూసి, హే ఇడియట్, కళ్ళెక్కడ పెట్టుకుని నడుస్తున్నావు? ఇంతకీ ఎవరు నువ్వు? ఊపుకుంటూ వచ్చేస్తున్నావు, పోవతలకి అని కసురుకుంది ఆ అమ్మాయి. దీపికను చూసి కిషోర్ సమాధానం ఇవ్వకుండా, పాపకి మనమెవరో తెలియక పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుందిలే అని మనసులోనే అనుకుంటూ చిన్నగా నవ్వుకున్నాడు. అతని నవ్వుకి ఇరిటేట్గా ఫీలవుతూ, రే ఎదవా, are you deaf? వెళ్ళమంటే వినపట్లేదా? ఎందుకు నవ్వుతున్నావురా ఈడియట్ అని అరిచింది. ఆమె మాటలకు రియాక్ట్ అవ్వడం అనవసరం అనుకున్న కిషోర్ సైలెంట్గా బ్యాంకు లోపలికి వెళ్ళిపోయాడు. హలో బాసు, ఇదేమన్నా నీ అత్తారిల్లు అనుకున్నావా? ఎవరు పడితే వాళ్ళు లోపలికి వెళ్ళిపోవడానికి? ఇదేం సత్రం కాదు, వరల్డ్ టాప్ మోస్ట్ బ్యాంక్, బయటికి నడు అంటూ గోల చేసింది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి మాటలకు ఫీలై, హలో మేకప్ పాపా, మర్యాదగా మాట్లాడు, నాకు లోపల పనుంది, లోపలికి వెళ్లాలంటే నీ పర్మిషన్ తీసుకోవాలని రాజ్యాంగంలో రాసుందా అని కఠినంగా అన్నాడు కిషోర్. కిషోర్ మాటలకు కోపగించుకున్న Deepika, you beggar, how dare you అని అతన్ని కొట్టేందుకు చెయ్యి పైకెత్తింది. కిషోర్ రియాక్ట్ అవ్వకముందే ఆ చేతిని ఆపింది అప్పుడే అక్కడికొచ్చిన ఆ బ్యాంక్ ఎంప్లాయ్ కుందన. తనను మధ్యలోనే ఆపిన కుందనను చూసి, హాయ్ కుందన, కరెక్ట్ టైంకొచ్చావు, చూడు వీడెవడో కూడా తెలీదు, బ్యాంకులోకి వితౌట్ పర్మిషన్ ఎంటర్ అవుతున్నాడు, ఆపబోతే నన్నే తిట్టాడు బస్తీ ఎదవా అని కంప్లైంట్ ఇచ్చింది దీపిక. It's okay Deepika, మీరు వెళ్ళండి, I will handle it అని దీపికని పంపించి కిషోర్తో మాట్లాడ్డానికి వెనక్కి తిరిగింది కుందన.
కాని అతను అక్కడ కనిపించకపోవడం చూసి పాపం ఇది కూడా నార్మల్ బ్యాంక్ అనుకుని వచ్చుంటాడు, కాదని తెలుసుకుని వెళ్ళిపోయి ఉంటాడు అనుకుంది. తన రూంలోకి వెళ్లబోయిన కుందన బ్యాంకు లోపలికి ఎంటరై VIP section వైపు వెళ్లబోతున్న కిషోర్ను చూసి గుండె ఆగినంత పని అయ్యింది. హేయ్, నిన్నే ఆగు! అసలెలా వచ్చావు లోపలికి? ఈ బ్యాంక్ నీలాంటి వాళ్ల కోసం కాదు, వెళ్ళు అని మృదువుగా చెప్పి అతన్ని ఆపింది. ఆ పాప గోల అయిపోయింది, ఇప్పుడు నీ గోల మొదలైందా అని మనసులోనే అనుకున్న కిషోర్ కుందనతో మాట్లాడుతూ, మీరు పొరబడుతున్నారు, నాకీ బ్యాంకులో అకౌంట్ ఉంది అని సమాధానమిచ్చాడు. కిషోర్ వైపు చూసిన కుందనికి అతని అవతారం చూసి విపరీతమైన కోపమొచ్చింది. గట్టిగా తిట్టాలనిపించింది. కాని తన చుట్టూ ఉన్న కస్టమర్స్ డిస్టర్బ్ అవుతారు అన్న కన్సర్న్తో కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, హలో గల్లీ ఫెలో, నీ దగ్గరున్న ఏటీఎం కార్డు అకౌంట్ బుక్ ఏది ఇక్కడ పనిచేయదు. ఇది కేవలం శ్రీమంతుల కోసం ఓపెన్ చేసిన బ్యాంక్. నీకు చెప్పినా అర్థం కాదు. నా టైం వేస్ట్ చేయకుండా దయచేసి బయటికెళ్ళు అని రిక్వెస్ట్గా అంటూనే అరిచింది కుందన. అబ్బా, నా గర్ల్ ఫ్రెండ్ మోసం చేసిందన్న బాధలో నేనుంటే పొద్దు పొద్దున్నే మీ గోలేంటమ్మా అని విసుక్కుంటూనే ఆమెకి ఆన్సర్ చెయ్యకుండా VIP section వైపు నడిచాడు కిషోర్. ఆ సెక్షన్లోకి వెళ్ళడానికి కుందనకు, బ్యాంకు మేనేజర్కి చాలా కొద్దిమంది VIP కస్టమర్స్కు మాత్రమే పర్మిషన్ ఉంటుంది. ఆ కస్టమర్స్ ఇందులోకి అడుగు పెట్టాలన్నా కూడా గోల్డెన్ కార్డ్ తప్పనిసరి. అందుకే కళ్ల ముందే తన మాట లెక్క చేయకుండా కిషోర్ లోపలికి వెళ్లేందుకు ట్రై చేయడం చూసి ఆమెకి ఎక్కడ్లేని కోపమొచ్చింది. హే, ఏం చేస్తున్నావు? చెవులు పనిచేయట్లేదా? ఆగు అని అరుస్తున్నా కూడా పట్టించుకోకుండా VIP section door తెరిచి లోపలికి అడుగుపెట్టాడు కిషోర్. నేరుగా వెళ్లి ఎదురుగా విశాలంగా ఉన్న ఆ గదిలో సోఫాలో దర్జాగా కూర్చున్నాడు కిషోర్. కొంప మునిగింది, మేనేజర్ చూస్తే నా పని అంతే. అబ్బా, వీడి దగ్గర గోల్డెన్ కార్డేం కర్మ, కనీసం ఆధార్ కార్డు కూడా లేనట్టుంది. VIP రూంలోకి వెళ్ళాక కాసేపటికి ఎదురుగా కనిపించిన మేనేజర్ క్యాబిన్లోకి వెళ్ళాడు కిషోర్. సిస్టంలో ఏదో వర్క్ చేస్తూ బిజీగా ఉన్న మేనేజర్ మోహన్ తన ముందు నిలబడ్డ కిషోర్ని చూసి ఆశ్చర్యపోయాడు. ఇతన్ని ఎవరు లోపలికి రానిచ్చారు? ఈ కుందన ఏం చేస్తోంది అని మనసులో తిట్టుకుంటూనే, hello, how can I help you అని ఫార్మాలిటీ కోసం అడిగాడు మేనేజర్. గుడ్ మార్నింగ్ సార్, నేను నా అకౌంట్లో నుంచి డబ్బులు విత్డ్రా చేసుకోవడానికి వచ్చాను అని మర్యాదగా సమాధానమిచ్చాడు కిషోర్. చూడు బాబు, 100, 500 డ్రా చేయడానికి ఇది మామూలు బ్యాంక్ కాదు, శ్రీమంతుల బ్యాంక్. ఇక్కడ మేం ప్రొవైడ్ చేసే గోల్డెన్ కార్డు ఉంటేనే విత్డ్రా చేసుకునే ఫెసిలిటీ ఉంటుంది. ఏదైనా ఏటీఎం సెంటర్కు వెళ్ళి డబ్బులు డ్రా చేసుకో, వెళ్ళు, నా టైం వేస్ట్ చేయకు అని చెప్పి మళ్లీ వర్కులో మునిగిపోయాడు.
లేదు సార్, నాకీ బ్యాంకులోనే అకౌంట్ ఉంది అని కిషోర్ చెప్పేసరికి అతన్ని పైనుంచి కింది దాకా చిరాగ్గా చూశాడు మేనేజర్. అరే బాబూ, చెప్తే అర్థం కావట్లేదా అని మేనేజర్ అరిచేసరికి తన మొబైల్కి రాత్రొచ్చిన మెసేజ్ చూపించి, ఇదిగోండి సార్, ఇది నా అకౌంట్ నంబర్, కావాలంటే చెక్ చేసుకోండి అని కిషోర్ చెప్పగానే మేనేజర్ తన సిస్టంలో ఆ అకౌంట్ నంబర్ టైప్ చేసి చెక్ చేసి చూశాడు. క్షణాల్లోనే అకౌంట్ not found అని డిస్ప్లే మీద కనిపించడంతో మేనేజర్ ఎగతాళిగా నవ్వుతూ, నీలాంటి వాడికి మా బ్యాంకులో అకౌంట్ ఉండదని చెప్తే వినిపించుకోవు అని ల్యాప్టాప్ని కిషోర్ వైపు తిప్పి చూపిస్తూ కుర్చీలోంచి కోపంగా పైకి లేచాడు. కిషోర్ కూడా అకౌంట్ నంబర్ టైప్ చేసి చూశాడు. అయినా కూడా సేమ్ రిజల్ట్ రావడంతో your finished అన్నట్టుగా చూశాడు బ్యాంక్ మేనేజర్. కిషోర్కి చెమటలు పట్టాయి. ఏం చెయ్యాలో అర్థం కాలేదు. జాగ్రత్తగా చూస్తే ఆ అకౌంట్ నంబర్ ఆల్ఫాబెట్స్, న్యూమరికల్ నంబర్స్తో మిక్స్డ్గా ఉన్నట్టు అనిపించి మళ్లీ మూడోసారి చాలా కేర్ఫుల్గా టైప్ చేయబోయాడు. హే, ఏం చేస్తున్నావ్? అకౌంట్ బ్లాక్ అవుతుంది అని మోహన్ అరిచేలోపు 0 ఉన్న చోట ఓ అని టైప్ చేసి చెక్ చేస్తే అకౌంట్ ఫౌండ్ అని డిస్ప్లే మీద కనిపించడంతో మేనేజర్కి షాక్ కొట్టినట్టు అనిపించింది. హే, ఎవడ్రా నువ్వు? హ్యాక్ చేసావా లేక రాబరీ చేయడానికి వచ్చావా? లే, మర్యాదగా బయటనాడు అని అరుస్తూ పోలీసులకి ఫోన్ చేయబోయాడు. ఇంతలో కిషోర్, సార్ ప్లీజ్, మీ బ్యాంకులో ఫింగర్ ప్రింట్ వెరిఫికేషన్ సిస్టమ్ ఉంది కదా, కావాలంటే అందులో కూడా చెక్ చేయండి అని చెప్పాడు కిషోర్. బ్యాంక్ మేనేజర్ మోహన్ తడబాటు గమనించిన కిషోర్, సార్ ఈ ఒక్కసారికి చెక్ చేయండి, నా ఫింగర్ ప్రింట్ కానీ మ్యాచ్ అవ్వకపోతే ఆ మరుక్షణమే నేను పోలీసులకి లొంగిపోతాను అని చెప్పగానే మేనేజర్ మోహన్ చెప్పకూడదు తినడానికి రెడీగా ఉండు అని ఫింగర్ ప్రింట్ వెరిఫికేషన్ సిస్టమ్ తెచ్చి అతని ముందు పెట్టాడు. కిషోర్ మేనేజర్ చూస్తుండగానే తన ఇండెక్స్ ఫింగర్ని స్కానర్ పైన ప్లేస్ చేశాడు. సిస్టంలో బీప్ సౌండ్తో పెద్ద పెద్ద బ్లూ కలర్ వర్డ్స్తో యాక్సెస్ గ్రాంటెడ్ అని ఆటోమేటిక్ వాయిస్ వినిపించేసరికి స్టన్ అయ్యి సిస్టమ్ దగ్గరకు హడావిడిగా వచ్చాడు మోహన్. అక్కడ కనిపిస్తున్న నెంబర్ చూసి మోహన్ కాళ్ల కింద భూమి కదిలిన ఫీలింగ్ కలిగింది. కిషోర్ ఓపెన్ చేసిన అకౌంట్ నార్మల్ అకౌంట్ కాదు, అది అకౌంట్ నెంబర్ 1. ఆ బ్యాంక్ స్టార్ట్ అయ్యింది పసుపులేటి ఫ్యామిలీ నుంచే. అలాంటి prestige family account Kishore finger ప్రింట్తో open అవడంతో మేనేజర్ కంగుతిన్నాడు. అంత ఏసీలోనూ ముఖానికి పడుతున్న చెమటలు తుడుచుకుంటూ కిషోర్ని కూర్చోడానికి సీట్ ఆఫర్ చేసి, కూర్చోండి సార్, మీరు పసుపులేటి ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళని నాకు తెలియదు, అందుకే మీతో అలా హార్ష్గా బిహేవ్ చేశాను.
ప్లీజ్ సార్, దాని గురించి పట్టించుకోకండి. మీకేం హెల్ప్ కావాలో చెప్పండి సార్, చిటికలో చేసేస్తాను అని ఎంతో మర్యాదగా అడుగుతున్న మేనేజర్ బిహేవియర్కి కిషోర్కి నవ్వొచ్చింది. మిస్టర్ మోహన్, నా అకౌంట్లో బ్యాలెన్స్ ఎంతుందో చెక్ చేసుకోవాలి అన్న కిషోర్ మాటలకు వెంటనే రియాక్ట్ అయిన మోహన్ తన సిస్టంలో కిషోర్ అకౌంట్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఓపెన్ చేశాడు. ప్రస్తుతం కిషోర్ అకౌంట్లో ఉన్న బ్యాలెన్స్ స్క్రీన్ మీద డిస్ప్లే అయ్యింది. ఆ అమౌంట్ చూసి షాకులోకి వెళ్లిపోయాడు manager Mohan. Kishore bank balance అక్షరాల 6,000 కోట్లు. మోహన్ కంప్యూటర్ స్క్రీన్పై ఉన్న తన అకౌంట్ బ్యాలెన్స్ చూసి, ఇంతేనా, ఇంకేమైనా డీటెయిల్స్ ఉన్నాయా అని చాలా క్యాజువల్గా అడిగాడు. మిస్టర్ కిషోర్, ఒక్కసారి ఈ ఫైల్స్ని గమనించండి. ఇవి మీ పేరు మీదున్న అడిషనల్ ప్రాపర్టీస్. ఇదిగో చూడండి సార్, ఇది మా చెన్నై బ్రాంచ్లో మీ పేరు మీదున్న లాకర్ డీటెయిల్స్. లాకర్ నెంబర్ 206లో 10 stacks of gold bars and 50 pieces of rare variety 10 carat diamonds భద్రపరుచున్నాయి. Next మా అమెరికన్ బ్రాంచ్లోని మీ అకౌంట్లో $15 లక్షలు. ఇవే కాకుండా unique antique gold and diamond sets ఉన్నాయి. మా బ్యాంకుకు సంబంధించిన చైనా బ్రాంచ్లో క్రిస్టల్ బ్రేస్లెట్ అండ్ కొన్ని యాంటిక్ జ్యువెలరీ భద్రపరుచున్నాయి అని తన ప్రాపర్టీ డీటెయిల్స్ అన్నీ వివరించిన మేనేజర్ వైపు నమ్మలేనట్టు చూశాడు కిషోర్. నెంబర్ 1 అకౌంట్ పేరు కింద ఇంకా చాలా మైనర్ అకౌంట్స్ ఉన్నాయి. అవి పసుపులేటి కుటుంబానికి సంబంధించిన ఇతర సభ్యులకి చెందిన అకౌంట్స్. అందులో ఒక్క అకౌంట్ అయిన కిషోర్ దగ్గరే ఇంత క్యాష్ ఉంటే మరి ఆ టోటల్ ఫ్యామిలీ అకౌంట్లో ఎంతుంటుందో ఊహించడానికి కూడా భయపడ్డాడు మోహన్. కిషోర్ని సాటిస్ఫై చేయగలిగితే తనకు తన బ్యాంకుకు అన్ని రకాలుగా మంచిది అని ఆలోచించిన మోహన్, సార్, మీకు ఏ సహాయం కావాలన్నా నన్ను అడగండి, అస్సలు మొహమాట పడకండి. మీరు ఊ అంటే ఇప్పటికిప్పుడే ₹1 కోటి తెచ్చి మీ చేతుల్లో పెడతాను అని నవ్వుతూ అన్నాడు. It's okay, కానీ నాకు నా అకౌంట్కి సంబంధించిన కార్డు, అదే గోల్డెన్ కార్డ్ కావాలి అని నెమ్మదిగా అడిగాడు కిషోర్. నిన్నటి వరకు ఒక్క పూట భోజనం కోసం కూడా ఎంతో శ్రమపడ్డ తన జీవితం నైట్ వచ్చిన ఒక్క మెసేజ్ వల్ల మారిపోవడం కిషోర్కి నమ్మశక్యంగా లేదు. తన ఫోన్లో వచ్చిన మెసేజ్ మళ్లీ ఒకసారి చూసి దాన్ని శ్రద్ధగా చదివాడు Kishore. Hello mister Kishore, congratulations. తరతరాలుగా మీ కుటుంబం విధించిన కట్టుబాట్లను అనుసరించి 7 సంవత్సరాల పాటు మీ కుటుంబంలో ఎవరి నుంచి సహాయం పొందకుండా ఒంటరిగా ఒక కామన్ మ్యాన్గా మీ జీవితాన్ని గడిపిన మీ పరీక్షాకాలం పూర్తయింది. రేపటి నుంచి మీకు మీ ఫ్యామిలీ స్టేటస్ తిరిగి దక్కుతుంది అని ఉంది ఫస్ట్ మెసేజ్లో. దాని కిందే ఉన్న ఇంకో మెసేజ్లో ఈ బ్యాంక్ డీటెయిల్స్ అడ్రస్ పంపబడ్డాయి. ప్రపంచంలోనే వ్యాపార దిగ్గజాల్లో పసుపులేటి కుటుంబం కూడా ఒకటి. అలాంటి కుటుంబానికి వారసుడైన కిషోర్ 7 సంవత్సరాల తర్వాత తిరిగి తన హోదా పొందాడు.
కిషోర్ కోరిక మేరకు అతనికి గోల్డెన్ కార్డ్ సిద్ధం చేయించిన బ్యాంక్ మేనేజర్, సార్, ఇది మా బ్యాంక్లో టాప్ మోస్ట్ కస్టమర్స్కి అలాట్ చేసే కార్డు. మీ రేంజ్కి కార్డ్ సూట్ అవ్వదు అని నాకు తెలుసు, కానీ మా దగ్గరున్న బెస్ట్ కార్డ్ ఇది, ప్లీజ్ యాక్సెప్ట్ it అన్నాడు. గోల్డ్ కలర్ కార్డు మీద డార్క్ బ్రౌన్ కలర్లో ప్రింట్ అయిన తన పేరు వంక గర్వంగా చూసుకున్నాడు Kishore. Okay mister Mohan, thank you అని చెప్పి బయలుదేరడానికి సిద్ధమైన కిషోర్ని ఫార్మాలిటీ ప్రకారం తనే స్వయంగా సాగనంపాలి. కానీ ఎక్కడ వస్తువులు అక్కడే ఉన్నాయి. లాకర్ కూడా క్లోజ్ చేయలేదు. ఎలా అని డైలమాలో పడ్డ మోహన్ను పట్టించుకోకుండా నేరుగా బయటకు వెళ్లాడు కిషోర్.
ఇన్ని ట్విస్టులతో కూడిన కిషోర్ లైఫ్ గురించి కంప్లీట్ గా తెలుసుకోవాలంటే మీరు నెక్స్ట్ ఎపిసోడ్స్ వినాల్సిందే. ఇంకా ఆలస్యం ఎందుకు? ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి pocket FM.